విదేశాల్లో చదవాలనుకుంటున్నారా? అయితే విదేశ్ కన్సల్ట్ని సంప్రదించండి.
సార్, ఇండస్ట్రీలో కాస్టింగ్ కౌచ్‌కి సంబంధించి చాలా చాలా అలిగేషన్స్ ఎప్పుడు మనకు వినిపిస్తూనే ఉంటాయి.
అవును.
అసలు కమిట్మెంట్ ఇవ్వకపోతే ఆహ్, మాకు అవకాశాలే రావు. అందుకే తెలుగు నుంచి వస్తూ ఉన్న అమ్మాయిలు, యువతులు చాలామంది అవకాశాలు వెతుక్కుంటూ ఉన్నారు. చూసి చూసి వేరే ఫీల్డ్స్‌కి వెళ్ళిపోతూ ఉంటారు. కమిట్మెంట్ ఇస్తేనే మాకు అవకాశాలు వస్తాయనేది వినిపించే మాట. సో దాన్ని ఇంటెన్స్ అంటే I mean ఆ తీవ్రత ఇప్పటికీ అలానే కొనసాగుతుందా, తగ్గిందా? మీకేమనిపిస్తుంది సార్? ఇంతకు ముందు చేసిన అలిగేషన్స్ అన్ని ఇప్పుడు పూర్తిగా ఎవరు బయటకు వచ్చి చెప్పట్లేదు అనిపిస్తుందా? సిచ్యువేషన్ అలానే ఉంది అనిపిస్తుందా?
సిచ్యువేషన్ ఏం లేదమ్మా. ఇప్పుడు మనం మనిషి ఆశాజీవమ్మా.
హ్మ్.
బేసిక్గా సినిమా ఇండస్ట్రీలోకి వచ్చేటప్పటికి ప్రాబ్లం ఎక్కడ వస్తుందంటే, మనం అందరము ఎక్కువ, ఇప్పుడు నేను ఇంజనీర్ని, ఇంజనీరింగ్ చేసుకుని నాకు ఉద్యోగం ఉండేది ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో.
హ్మ్. ఓకే.
సినిమా మీద ఇష్టంతోనో ప్యాషన్తోనో అది మానేసి ఇక్కడికి వచ్చాను.
హ్మ్.
ఇప్పుడు నాకు అక్కడ ఉద్యోగం పోయింది, పెళ్ళం పిల్లలు ఉన్నారు.
హ్మ్. హ్మ్.
నేను ఇక్కడ ఫెయిల్ అయ్యాను అనుకోండి, ఇంటికి వెళ్ళి ఏం ముఖం పెట్టుకుని చెప్తాం? సో నాకు తప్పైనా ఒప్పైనా ఇక్కడే కంటిన్యూ చేయాలని నా తాపత్రయం ఉంటుంది.
హ్మ్.
ఇంట్లో మాత్రం పెద్ద మనిషిలాగానే ఉంటాను, ఇక్కడ తప్పుడు పనులు చేయొచ్చు, లేదంటే నా అడ్డమైన పని చేసి ఉండి నేను సక్సెస్ కోసం లేకపోతే నా ఫ్యామిలీని మెయింటైన్ చేయడానికో నా తిప్పలు నేను పడుతూ ఉంటాను.
హ్మ్.
సో అది నేను నా వేరే మిగిలిన వాళ్ళ సంగతి నేను చెప్పాలి, నా సంగతిగా నేను చెప్తున్నాను. సో ఎవరైనా ఇదే ఆలోచనలో ఉంటారు కదా, ఇళ్ల నుంచి పిల్లలు మెజారిటీ మగ పిల్లలు కానీ ఆడపిల్లలు కానీ ఓ చిన్న వయసులో ఇంట్లో వదిలిపెట్టి వచ్చేస్తారు సినిమా మీద మోస్తూ. వాళ్ళు వెనక్కి వెళ్ళలేరు, వాళ్ళకు చాలా బాధగా ఉంటుంది.
హ్మ్.
సో అప్పుడు ఏమవుతుంది, ఇక్కడికి వచ్చిన కొంతమంది ఇక్కడి నుంచి రెడ్ లైట్ ఏరియాకి వెళ్ళిన వాళ్ళు కూడా ఉన్నారు, అట్లా పోయి అవకాశాలు పోయి.
హ్మ్.
కొంతమంది పెద్ద టాప్ స్టార్స్ అయిన వాళ్ళు ఉన్నారు, కొంతమంది మామూలుగా క్యారెక్టర్ ఆర్టిస్టులు అయిపోయిన వాళ్ళు ఉన్నారు, బట్ సర్వైవ్ అవుతున్న వాళ్ళు ఉన్నారు.
అవును. హ్మ్.
సో ఎట్లా వచ్చింది ఏమొచ్చింది అనేది ఏంటంటే, మనం ఇక్కడికి వచ్చినా మనం కెనాట్ గెట్ బ్యాక్ అనే పొజిషన్లో ఉండేది ఎక్కువ మంది వస్తారు, వాళ్ళకి వచ్చే ఇబ్బంది అనమాట ఇది.
హ్మ్.
వాళ్ళు ఏం చేస్తారు, మనం వెనక్కి వెళ్ళలేం కాబట్టి కంప్లైంట్లు ఇచ్చుకుంటూ కూర్చుంటే సర్వైవల్ ఏంటి, అసలు బతకలేం కదా అనేది ఉంటుంది.
హ్మ్.
ఇప్పుడు ఈ కమిటీ వచ్చినాక దీంట్లో మనం చెప్పదలుచుకుంది అది, మీరు ధైర్యంగా ఉండండి, దానికోసం మీరు ఎవరికి లొంగక్కర్లేదు అని చెప్పడమే మా ఉద్దేశం.
ఓకే.
మనం ధైర్యంగా పని చేసుకోవాలి, చేసుకోండి, ఏదన్నా ధైర్యంగా కంప్లైంట్ చేయండి, ధైర్యంగా పనిచేయండి అంటే.
హ్మ్.
బట్ ఇక్కడ ఒకటి ఉందమ్మా, నా దగ్గర టాలెంట్ లేకపోతే నాకు నేను కంప్లైంట్ ఇచ్చినా ఇవ్వకపోయినా, నేను చెంచాగిరి చేసినా నేను నాకు మళ్ళీ అవకాశాలు ఏం రావు.
హ్మ్.
నాలో కూడా టాలెంట్ ఉండాలి.
హ్మ్.
నేను ఇప్పుడు చాలామంది దుర్మార్గులు ఒక టాప్ స్టేజ్లో లేరు ఇవాళ.
ఉన్నారు కదా.
హ్మ్.
అంటే వాళ్ళు మంచోళ్ళు కాదనేది చాలామంది తెలుసు. తెలియ తెలిసినా వాళ్ళ పవర్ ముందు కానీ లేకపోతే వాళ్ళ టాలెంట్ ముందు మనం తల ఉంచాల్సి వస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
Simple.
Okay. So one more question sir. మా అసోసియేషన్ అధ్యక్షుడిగా ఉన్న manchu vishnu గారు ఈ కాస్టింగ్ కౌచ్ ఆరోపణలు వచ్చినప్పుడు కానీ, హేమా కమిటీ ఇష్యూస్ వచ్చినప్పుడు కానీ, ఏ ఒక కనీసం ఒక స్టేట్మెంట్ కానీ, ఒక లెటర్ కానీ, ప్రెస్ నోట్ కానీ రిలీజ్ చేయలేదు. ఎందుకు? దానికి సంబంధం ఉండదు. ఎందుకంటే ఆర్టిస్టులు అనేవాళ్ళు అటు ఇటు మారుతూనే ఉంటారు. ఇక్కడ సినిమాలు అక్కడ రిలీజ్ అవుతున్నాయి, అక్కడ హీరో హీరోయిన్స్ ఇక్కడ వచ్చి వర్క్ చేస్తున్నారు, బైలింగ్వల్ మూవీస్ అవుతున్నాయి. సో ఎందుకు అంత సైలెంట్ ఇట్లాంటి ఇష్యూస్లో?
అంటే మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ ప్రెసిడెంట్ అయినాక సంగతి నాకు తెలియదు, నేను చూడలేదు. కానీ అంతకుముందు ఎయిటీన్లో గొడవ అయినప్పుడు అతను చాలా యాక్టివ్ పార్ట్ తీసుకుని అతను I was against this.
హ్మ్. ఓకే.
అతనే ఆర్టిస్టులు అందరినీ పట్టుకొచ్చి కూర్చోబెట్టి స్టేట్మెంట్లు ఇప్పించింది అతనే ఇప్పించాడు.
హ్మ్.
నాకు నేను చూశాను కాబట్టి చెప్తున్నా ఇది.
హ్మ్.
అంటే పబ్లిక్గా మీకు తెలియదు కదా జరిగింది ఏంటో.
హ్మ్. ఓకే. బట్ ఈ బాధితురాలు ఈ కమిటీని ముందుగానే అప్రోచ్ అయింది అని పొద్దున చెప్పడం జరిగింది. ఎందుకు సైలెంట్‌గా ఉండాల్సి వచ్చింది? తనకి ఏమి న్యాయం జరగకపోతే పోలీస్ స్టేషన్ వరకు వెళ్ళాల్సి వచ్చిందా?
లేదు, అదేం లేదు.
హ్మ్.
మేము మా ఇది మేము చేస్తాం స్టేట్మెంట్ బాధితురాలు తీసుకున్నాం తర్వాత
అంటే సైలెంట్‌గా ఎందుకుంది కమిటీ అనేది ఒక క్వశ్చన్.
సైలెంట్గానే ఉండాలి, మేము రహస్యంగానే ఉంచాలి. ఇవాళ మీ మీడియాలో వచ్చింది కాబట్టి మేము బయటకు వచ్చాం, కానీ మేము బయటికి రాము అసలు.
హ్మ్. అంటే మీరు స్- గోప్యత పాటించాలి, బాధితురాలు కూడా గోప్యత పాటిస్తుంది అని అనుకునే వాళ్ళు పోలీస్ స్టేషన్ వరకు అంటే ఇక్కడ న్యాయం జరగలేదు అని వెళ్ళాల్సి వచ్చిందా బాధితురాలు?
మా అంతే. అట్లా కాదనుకోండి కాదనుకోండి ఇప్పుడు అదే ఈ మనం ఏమంటారు, ఈ స్టేట్మెంట్లు తీసుకునే ప్రాసెస్లో ఆ అమ్మాయికి మైనారిటీ ఇవన్నీ బయటకు వచ్చినాయి కదా, డిస్కషన్స్ వచ్చినాయి కదా.
హ్మ్. హ్మ్.
సో ప్రాబ్లీ ఆ అమ్మాయి దానికి అట్లా వెళ్తే బెటర్ అనుకుందేమో.
హ్మ్.
సో వెళ్ళే అవకాశం ఉంది.
హ్మ్.
ఇప్పుడు ఇక్కడ న్యాయం జరగవచ్చు జరగవచ్చు. మీరు ఇందాక అడిగారు, మీరందరూ కలిసి హషప్ చేసేస్తారు కదండి అని అన్నారు కదా మీరు. అట్లా అవుతుందని ఆ అమ్మాయి అనుకుందేమో.
హ్మ్.
అనుకున్నప్పుడు ఆ అమ్మాయి సేఫ్టీకి ఆ అమ్మాయికి పోలీస్ దగ్గరికి వెళ్ళిందేమో, ఏదన్నా అవ్వచ్చు కదా.
ఓకే. మీ మీరు మాట్లాడారా సార్ కమిటీ మెంబర్స్ అంతా బాధితురాలతో? హ్మ్. ఎ- ఎలా ఉంది తన రెస్పాన్స్?
బాగా చెప్తా అంటే బాధేస్తుంది, ఏడుపు వస్తుంది, మనకు కూడా ఏడుస్తాము, అంత అంత బ్యాడ్గా ఉంటుంది.
హ్మ్.
సో సో
అంటే సదరు కొరియోగ్రాఫర్ని ప్రతిరోజు మనం వేదికల మీద చాలా చాలా ప్రసంగాలు, నేతల పైన అనేక కాంట్రవర్షియల్ స్టేట్మెంట్స్, అధికారంలోకి వచ్చేంత వరకు కూడా పొలిటికల్ పర్సన్గా ఎస్టాబ్లిష్ అవ్వడం కోసం రకరకాల స్పీచెస్ మనం విన్నాం. బట్ ఒక్కసారిగా ఇలాంటి వార్త తన గురించి వచ్చింది అన్నప్పుడు యాజ్ ఏ సినీ ఇండస్ట్రీ పెద్దగా
ఏం అదేం లేదమ్మా, ఎవళ్ళ మీద ఎవళ్ళ మీద ఇంట్లో ఉంటాయి, అన్నీ కొంత పట్టించుకుంటారు, కొన్ని పట్టించుకోరు.
హ్మ్.
ఇవాళ ఇది ఇష్యూ అయింది, ఏముందో నడుస్తూ ఉంటుంది.
ఓకే సార్, మొన్న హేమా కమిటీ రిపోర్ట్ మీరు చూసుంటారు మలయాళ ఇండస్ట్రీకి సంబంధించి. ఇక్కడ చాలా చాలా మంది నుంచి వినిపించింది, అలాంటి ఒక టీం ఇక్కడ ఫామ్ అయితే బాగుండేదేమో, ఉన్న టీమ్స్ ఇంకా యాక్టివేట్ అయితే బాగుండేవేమో అని చెప్పి.
ఇక్కడ ఉందా మా కమిటీ వేశారు.
హ్మ్.
కమిటీ వేసినాక అది ఇందాక మూడు వేల మందిని చేసామన్నామే, ఆ కమిటీయే చేసింది.
ఓకే.
ఆ కమిటీలో ఒక సబ్ కమిటీ వేస్తే సబ్ కమిటీ వెళ్ళి మూడు వేల మందిని ఎంక్వైరీ చేశారు.
ఓకే.
ఎంక్వైరీ చేసి ఒక రిపోర్ట్ తయారు చేశారు. రిపోర్ట్ తయారు చేసి సబ్మిట్ చేశారు. ఆ సబ్మిట్ చేసిన దాన్ని మళ్ళీ ఒక ఈ హై లెవెల్ కమిటీ ఉంది కదా, దాంతో వాళ్ళు డిస్కషన్ చేసినాక ఒక నామ్స్ తయారు చేయాలి. ఇప్పుడు మీరు ఆవిడ చెప్పినట్టు, హేమ కమిటీ చెప్పినట్టు ఈ కమిటీ చెప్పాలన్నమాట. అది చెప్పాల్సిన తరుణంలో ఎలక్షన్లు రావటం కానీ లేట్ అవటం కానీ, ఎందుకంటే ఈ ప్రాసెస్ వీళ్ళు మూడు వేల మంది నిన్ను చేయటం అనేది, ఇంటర్వ్యూలు చేయటం అనేది దగ్గర దగ్గర వన్ అండ్ హాఫ్ ఇయర్ పట్టింది. అది అయిపోయినాక మాకు మీటింగ్ పెడితే మూడు నాలుగు సార్లు పెట్టారు మీటింగు. నేను కమిటీ హై లెవెల్ కమిటీలో నేను కూడా ఉన్నాను. కోరం లేకపోయింది మూడు రెండు మూడు మీటింగులకి. ఆ తర్వాత ఎఫ్డిసిలో చైర్మన్ లేకపోవటం, ఆ తర్వాత ఎఫ్డిసి ఎలక్షన్ రావటం, ఎలక్షన్ వచ్చినాక ఇది కొత్త కమి గవర్నమెంట్ రావటం, ఈ నాలుగు నెలలు ఇక్కడ మళ్ళీ ఎఫ్డిసిలో ఎండి కూడా లేకపోవటం, ఇట్లా రకరకాల సమస్యలు వచ్చినాయి అన్నమాట.
ఓకే. ఓకే.
అంతే తప్ప వేరే ఏం లేదు.
బట్ హేలా హేమా కమిటీ లాగా ఒక కమిటీ ఇక్కడ చాలా యాక్టివ్గా, అగ్రెసివ్గా ఉంటే టాలీవుడ్లో చాలా పెద్ద పెద్ద హీరోల ఇష్యూస్ బయట of course sir.
వాళ్ళు కూడా మూడు రెండో మూడేళ్ళు మూడేళ్ళు పట్టింది కదమ్మా, ఇది పట్టింది అయిపోయింది. బట్ లాస్ట్ స్టేజ్లో గవర్నమెంట్లు మారటంతో కొంచెం తేడా వచ్చింది అనుకుంటున్నాను. ఇప్పుడు వస్తుంది అంటే ఇప్పుడున్న పరిస్థితి ఏంటంటే వన్ మంత్ లోపల రావచ్చు. మీటింగ్ పెడితే వన్ మంత్లో అయిపోతుంది.
ఓకే.
వన్ మంత్లో మీకు రిపోర్ట్ వచ్చేస్తుంది.
Okay. Okay.
Almost రెడీగానే ఉంది కాబట్టి ఈ హై లెవెల్ కమిటీ ఒకసారి డిస్కస్ చేసుకోవడం, ఒక మీటింగ్ రెండు మీటింగ్లో చేస్తే మీకు నామ్స్ అని తయారు చేసి పని చేయొచ్చు అనమాట. So it might take one or two months maximum, అంతకంటే చేయకూడదు.
Okay.
అంటే మొదలు పెడితే, ప్రాసెస్ మొదలు పెడితే.
ఓకే. ఎందుకు సార్ అలాంటి ఒక కమిటీని పూర్తిగా అంటే I mean యాక్టివ్గా లేకుండా ఈ బిజినెస్ వల్లేనా లేదంటే ఏమైనా రీజన్స్?
యాక్టివ్గా లేకుండా అంటే గవర్నమెంట్లు మారుతాయి అమ్మా. ఇప్పుడు పూర్వకాలం గవర్నమెంట్ మమ్మల్ని వేశారు, ఇప్పుడు ఉన్న గవర్నమెంట్ మా పేర్లు వాళ్ళకి నచ్చకపోవచ్చు, పేర్లు మార్చేయచ్చు, వేరే వాళ్ళని తెస్తారు, అది ఇవన్నీ తెలియదు కదా. వాళ్ళనే ఉంచుతారా లేకపోతే వేరే వాళ్ళని పెడతారా తెలియదు. సో ఇవన్నీ పొలిటికల్ రీజన్స్ కూడా కొన్ని ఉంటాయి కదా. సో మనం ఇవన్నిటి మీద మనం కామెంట్ ఎక్కడ చేస్తాం?
ఓకే. పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ వల్ల కమిటీలు నిర్వీర్యమయ్యే పరిస్థితి ఇండస్ట్రీలో ఉందా అనే ప్రశ్నకు మీ సమాధానం?
ఉండొచ్చు, ఉండకపోవచ్చు. అంటే ఇప్పుడు మనం తీసుకుంటున్న నిర్ణయం పొలిటిక పాలిటిక్స్తో సంబంధం లేదు కదా. ఛాంబర్ వరకు మన పాలిటిక్స్తో సంబంధం లేదు. వాళ్ళు ఇచ్చిన గైడ్ లైన్స్ని మనం ఫాలో అయ్యి మన సంగతి మనం చూసుకుంటూ ఉంటాం. సో మేము క్లీన్గా జరగాలి అనేదే మా ప్రయత్నం.
ఓకే.
సో నైంటీ పర్సెంట్ బాగా మంచిగా జరుగుతుందని మనం కోరుకోవాలి. జరగదు అని ఎందుకు నెగిటివ్ థింకింగ్తో ఎందుకు మొదలెట్టాలి ఏదైనా. I think పాజిటివ్గా ఒక స్టెప్ ముందుకు వచ్చారు అందరూ, మంచి జరగాలి ఇండస్ట్రీలో, మంచి జరగాలి. ఆడపిల్లకైనా మగపిల్లకైనా సినిమా ఇండస్ట్రీలు నమ్ముకుని వచ్చిన వాళ్ళు బాగుండాలి, వాళ్ళని ఎక్స్ప్లాయిట్ చేయబడకూడదు వాళ్ళు.
సో ఇది మా ధ్యేయం, చేస్తానికి మా ప్రయత్నాలు మేము చేస్తాం.
హ్మ్. బట్ ఒక క్వశ్చన్ సార్, హేమా కమిటీ లాంటి ఒక strongest committee Telugu Tollywood film ఇండస్ట్రీలో ఫామ్ అయ్యి అది పని చేయడం స్టార్ట్ అయితే గనక చాలామంది పెద్ద పెద్ద హీరోల చీకటి బాగోతాలు తెర మీదకి వస్తాయి అనేది చాలామంది విశ్లేషకులు చెప్తూ ఉన్నమాట.
ఆడి పిచ్చి మాటలు ఇవన్నీ. ఇప్పుడు మీరు యూట్యూబ్లో తీసుకోండి, ఇప్పుడు ఎవరు కమిటీలు ఏం లేవు కదా.
హ్మ్.
మీరు చెప్పే పెద్దవాళ్ళ మీద చిన్నవాళ్ళ మీద యూట్యూబ్లో లేవా ఇవన్నీ? అయ్యేగా వస్తాయి. హేమా కమిటీలు కొత్తవి వచ్చినాయా? హేమా కమిటీలు ఉన్నాయి అంతకుముందు ఎవరికి తెలియదా?
హ్మ్.
అన్నీ తెలిసినాయే కదమ్మా.
హ్మ్.
ఇప్పుడు మీరు చెప్పే ఈ కమిటీలు ఏదన్నా వచ్చి ఒక హేమ కమిటీయో ఇంకో కమిటీ వేస్తే మేము అన్నీ చెప్పాం అనుకుందాం కొంచెంసేపు, అయ్యే ఉంటాయి.
హ్మ్.
అప్పుడు ఏం చెప్తారు కొంతమంది యూట్యూబర్స్ అంతా వచ్చి మేము అప్పుడే చెప్పాం మేము అప్పుడే చెప్పాం అంటారు.
హ్మ్.
అంతగా తప్పేముంటుంది అది?
ఓకే సార్, ఒకవేళ మాస్టర్కి సంబంధించి ఇందులో అంటే ప్రాథమిక విచారణ చేసినప్పుడు ఒక అభిప్రాయం మీరు వచ్చి ఉంటారు, ఇంతవరకు ఒక ఆలోచనతో అయితే ఉండుంటారు. ఖచ్చితంగా అతని ఇన్వాల్వ్మెంట్ ఎక్కువ ఉంది, హరాస్మెంట్ జరిగింది.
లేదమ్మా, అంటే మనం ప్రాథమిక విచారణలోనే ఉన్నాం కాబట్టి ఇప్పుడే మనం జడ్జిమెంట్ ఇవ్వటం కరెక్ట్ కాదు.
హ్మ్.
మిగిలిన విట్నెస్లు మాట్లాడేదాకా
హ్మ్.
ఏ అభిప్రాయానికి రావలేం, వచ్చినాకే వద్దాం.
ఓకే.
ఎందుకంటే మనం ఇప్పుడు డిసైడ్ అయిపోయాం అనుకోండి, ఇదే తప్పు చేసి ఉంటారని ఎవరి మీద, ఇతనైనా అతను ఆమె అయినా అనుకున్నాం అనుకోండి, మనం వినేది కూడా బయాస్డ్గా ఉంటాం. ఇప్పుడు మనం క్లీన్గా ఓపెన్గా ఉండి వింటే ఎవరు తప్పు అయితే వాళ్ళకి చేసుకోవచ్చు.
హ్మ్. హ్మ్. ఓకే. కొరియోగ్రాఫర్ అసోసియేషన్ నుంచి కూడా బ్యాన్ చేస్తున్నారు అనే వార్త ఒకటి వచ్చింది సార్.
కాదు, కొరియోగ్రాఫర్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్గా ఉన్నాడు కదా, ప్రెసిడెంట్గా ఉండకూడదు ఈ కేసు సాల్వ్ అయ్యేదాకా అని చెప్పి ఛాంబర్ నుంచి పంపించాం.
హ్మ్.
ఫెడరేషన్ కూడా యాక్సెప్ట్ చేసింది.
ఓకే సార్, కంటిన్యూస్గా టాలీవుడ్ ఇండస్ట్రీకి సంబంధించి ఎప్పుడూ ఏదో ఒక వార్త మీడియాలో సర్క్యులేట్ అవుతూనే ఉంటుంది, అది చాలా వైరల్గా మారుతూ ఉంటుంది. ఇప్పుడు ఈ కొరియోగ్రాఫర్ ఇష్యూ కంటే ముందు ఒక వన్ వీక్ టెన్ డేస్ ముందు వరకు కూడా బాగా వైరల్ అయింది హేమాకి సంబంధించిన డ్రగ్స్ ఇష్యూ, అంతకుముందు ఇంకొక ఇష్యూ. సార్, ఇలా ఎందుకు ఎప్పుడు టాక్ ఆఫ్ the town అవుతుంది టాలీవుడ్ అంటే?
అంటే ఇప్పుడు ఫస్ట్ థింగ్ ఒకటి I want to make it clear. Last three four months నుంచి లేదా సిక్స్ మంత్స్ నుంచి there are so many issues టీవీల్లో వాటిల్లో వస్తున్నాయి.
హ్మ్.
None of them are cinema ఇండస్ట్రీకి సంబంధించినవి కాదు. హేమ గారిది అనుకోండి, ఎక్కడో బా బెంగళూరులో ఎక్కడో ఏదో జరుగుతుంది జరిగింది, అది పర్సనల్.
హ్మ్.
ఒకవేళ జరిగి ఉంటే పర్సనల్, అది జరగకపోతే అసలు గొడవ లేదు.
హ్మ్. హ్మ్.
జస్ట్ because she's actress మొత్తం సినిమా ఇండస్ట్రీకి ఆపాదించక్కర్లా, అది ఫస్ట్.
ఓకే. హ్మ్.
రెండోది ఇంకోటి ఏదో జరుగుతూ ఉంది ఒక హీరోకి సంబంధించింది, అది వాళ్ళ ఫ్యామిలీ ఇష్యూ, మనకు సంబంధించింది కాదు.
హ్మ్. హ్మ్.
ఇదేంటంటే ఈ ఈ ఎలిగేషన్స్ ఏంటంటే మనం వర్క్ ప్లేస్లో వాళ్ళకి అవసరానికి వాడుకోవటం అనేది తప్పు.
హ్మ్.
అది ఇది we should not encourage ఎక్కడ ఏ ఏ ప్రొఫెషన్కైనా కానీ.
హ్మ్. అవును. హ్మ్.
ఇప్పుడు భారతదేశంలో ఇప్పుడు అన్ని చోట్ల ఉంటాయి. ఇప్పుడు నిన్న ఇవన్నీ ఇది వచ్చినాక చూస్తే ఐసిఐసిఐ బ్యాంకులో నూట ముప్పై మూడు కేసులు వచ్చినాయంట last year
okay.
women harassment.
హ్మ్.
So ఇట్లా చెప్తున్నా అనుకుంటా పోతే ప్రతి చోట ఉంటాయి.
హ్మ్.
ఇప్పుడు మన దగ్గర కూడా ఉండి ఉంటాయి. మనకు కూడా వంద కేసులు ఉన్నాయో తెలీదు, మనకు ఒకటో రెండో కేసులు ఆన్ రికార్డ్ వచ్చినాయి.
హ్మ్. హ్మ్.
సో ఇది జరగకూడదు ఎక్కడైనా కానీ, ఉమెన్ మీద అట్రాసిటీ జరగకూడదు, ఉమెన్ని మిస్యూజ్ చేసుకోకూడదు, వాళ్ళకి వాళ్ళ అవసరానికి వచ్చారు కదా అని వాళ్ళని చేయకూడదు, చేసుకోవటం తప్పు అది.
హ్మ్. ఓకే.
సో అలా ఇది ఇండస్ట్రీకి సంబంధించింది. ఎందుకంటే దీన్ని మనం తీసుకున్న ఒకవేళ నిజంగా జరిగి ఉంటే మాత్రం ఇలాంటివి జరగకుండా చూడాల్సిన బాధ్యత ఎంతో కొంత మనకుంది.
హ్మ్.
మనం ఎంతవరకు కంట్రోల్ చేయగలం, మన చేతుల్లో ఉందా, చేస్తామా చేయలేమా అనేది పక్కన, బట్ లీస్ట్ మనం ట్రై చేయాల్సిన అవసరం అయితే ఉంది కదా.
హ్మ్. అవును.
అది ఇప్పుడు చేస్తున్న ప్రయత్నం.